Hi friends, welcome back to our channel. So అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా పిల్లల కోసం ఒక డిఫరెంట్గా అయితే చేయబోతున్నాను. అదేంటంటే ఆలూతో చిన్న చిన్న బాల్స్ అయితే చేయబోతున్నాను. అది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో ప్రాసెస్ మనం చూసేద్దాం. సో నేను ఫస్ట్ అయితే మూడు చిన్న ఆలూస్ తీసుకున్నానండి. సో ఈ విధంగా త్రీ విజిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చల్లారిన తర్వాత ఆలు అనేది స్మాష్ చేసుకొని తర్వాత ఏమేమి వేయాలో చూపిస్తాను. సో ఇప్పుడైతే మనము ఉడకబెట్టుకున్న ఉల్లగడ్డనంతా ఈ విధంగా పొట్టు తీసేసి పక్కన పెట్టుకునేసి తర్వాత ఎలా చేయాలి, దీంట్లోకి ఏమేమి మసాలాలు వేయాలి అనేది చూపెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం ఉడకపెట్టుకున్న ఉల్లగడ్డ అయితే మెత్తగా చేసుకోవాలండి. సో ఉంటలు లేకుండా స్మూత్గా చేసి పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఉల్లగడ్డని ఈ విధంగా మెత్తగా చేసుకొని దీంట్లో కారము, సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి అయితే వేసేద్దాము. సో అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, సో అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇవి వేసి బాగా మిక్స్ చేయాలి. సో మసాలా అంతా ఉల్లగడ్డకు పట్టాలి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు కార్న్ఫ్లవర్, మనకు ఉండలు చుట్టుకునేదానికి సరిపోయేంత కార్న్ఫ్లవర్ వేసేసి బాగా కలిపేసుకొని ఉండలు అయితే చుట్టుకునేద్దాం. సో చూసారు కదా, నేనైతే ఈ విధంగా చుట్టు పెట్టేసాను. ఇప్పుడైతే ఇవి ఆయిల్ వేసి డీప్ ఫ్రై సో ద్వారగా వేయించుకునేద్దాం. వచ్చేయండి. సో ఆల్రెడీ నేనైతే వేసి పెట్టానండి, చూడండి. ఆహా, చూస్తున్నారా? అసలు చూస్తుంటే నాకైతే నోరూరిపోతుందన్నమాట. సో చూడండి. సో ఇప్పుడు మిగిలినటివి కూడా అలాగే వేసి డీప్ ఫ్రై చేసేద్దాము. సో అన్నిటినీ అలాగే డీప్ ఫ్రై చేసుకునేసి సో సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. సో చూడండి, ఆహా కాలిపోతుంది. చూసారు కదా ఎలా ఉడికిందో లోపల కూడా. సూపర్గా ఉంది. సో మా పిల్లలకు కూడా పెట్టేస్తున్నా టేస్ట్ చెప్పమని. అసలు ఉందండి టేస్ట్ మామూలుగా లేదు. సో మన నార్మల్ వడల కంటే సో టేస్ట్గా ఉందన్నమాట. చూడండి.
బాగుంది, సూపర్ ఉందమ్మా. మమ్మీ బాగుంది.
సో మన ఉల్లగడ్డ వడ అయితే రెడీ అయిపోయింది. అసలు టేస్ట్ ఉంది చూడండి, నోరైతే ఊరిపోతుంది,
దిగక.
సూపర్గా ఉంది అస్సలు. సో పక్కన చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి ఇలాంటి ఐటమ్స్ చేసామంటే ఇలా ప్లేట్ ఖాళీ అయిపోతుంటాయి. సో ఇలాంటి వంటలు మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మా రెసిపీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేయండి.